Very good evening friends. ఏపీలో 32 జిల్లాలను ప్రతిపాదిస్తూ లిస్టు తయారైంది. దానికి సంబంధించిన వివరాలు మీకు తెలియజేస్తా. ఆ జిల్లాల వారీగా ఆ జిల్లాలలో ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయో ఒకసారి చూద్దాం. ఇక ఫస్ట్ వచ్చి పలాస తీసుకున్నట్లయితే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసి శ్రీకాకుళం, ఆమదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం. మన్యం పార్వతీపురం వచ్చేసి పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ. విజయనగరం వచ్చేసరికి చీపురుపల్లి, గణపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. ఇక విశాఖపట్నం వచ్చేసి Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi. ఇక అల్లూరి సీతారామరాజు అరకు వచ్చేసి అరకు, పాడేరు, మాడుగుల. అనకాపల్లి వచ్చేసి అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. కాకినాడ వచ్చేసరికి కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, రామచంద్రాపురం. ఇక తూర్పుగోదావరి రాజమహేంద్రవరం వచ్చేసి రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం. ఇక బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం వచ్చేసి అమలాపురం, ముమ్మడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట. ఇక పశ్చిమ గోదావరి నర్సాపురం, తణుకు, అచ్చంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లి గూడెం. ఏలూరు వచ్చేసి ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం. ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నం, కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు. ఇక ఎన్టీఆర్ విజయవాడ, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, తిరువూరు, నూజివీడు, గన్నవరం, పెనమలూరు, మైలవరం. ఇక అమరావతి జిల్లా పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. ఇది అమరావతి రాజధాని కేంద్రంలో ఉన్న జిల్లా అన్నమాట. ఇక గుంటూరు వచ్చేసి గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు. బాపట్ల వచ్చేసరికి బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లి, పరుచూరు. ఇక పల్నాడు నరసరావుపేట వచ్చేసి నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురిజాల, మాచర్ల, వినుకొండ. ఇక మార్కాపురంలో ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. ఇక ఒంగోలు వచ్చేసరికి ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వచ్చేసరికి నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, కోవూరు, ఉదయగిరి. ఇక గూడూరు వచ్చేసి గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట. శ్రీ బాలాజీ తిరుపతి, తిరుపతి వచ్చేసరికి తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, చంద్రగిరి. ఇక చిత్తూరు వచ్చేసరికి చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్ళపల్లి. సత్యసాయి హిందూపురం, హిందూపురం వచ్చేసరికి హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర. ఇక అనంతపురం డిస్టిక్ వచ్చేసరికి అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. ఇక ఆదోనిలో ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఇక కర్నూలు వచ్చేసరికి కర్నూలు, డోను, నందికొట్కూరు, కోడుమూరు. ఇక నంద్యాల వచ్చేసరికి నంద్యాల, శ్రీశైలం, ఆళ్ళగడ్డ, బనగానపల్లి, పాణ్యం. ఇక వైఎస్ఆర్ కడప, కడప వచ్చేసరికి కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల. ఇక అన్నమయ్య రాజంపేట, రాజంపేటలో వచ్చేసరికి రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేలు. ఇవి ఈ మొత్తం 32 జిల్లాల్లో ఆయా జిల్లాల్లో వస్తే అసెంబ్లీ నియోజకవర్గాలు. Thank you very much. Have a nice day.